కడప రాజకీయాలు మాడుగులలో పనిచేయవన్నారు మాడుగుల టిడిపి అభ్యర్థి పైల ప్రసాదరావు. తన సీటు విషయంలో మాట మార్చితే సీఎం రమేష్ ని ప్రజలు నమ్మరని టిడిపి అభ్యర్థి పైల ప్రసాదరావు అన్నారు. నామినేషన్ సందర్భంగా మాడుగులలో మాట్లాడారు. ఈ నెల పన్నెండున పైల ప్రసాద్ అభ్యర్థిని చెప్పిన సీఎం రమేష్ ఇప్పుడు వేరే వ్యక్తికి మద్దతు పలకటం ఎంతవరకు సమంజసమన్నారు. తన వద్ద డబ్బులు లేవని తప్పుడు ప్రచారం చేస్తూ సీటు మార్చటం సబబు కాదని, కడప రాజకీయాలు అనకాపల్లిలో పనిచేయవని సీఎం రమేష్ పై పైలా ప్రసాదరావు మండిపడ్డారు.
మీ మాటలు మీరు నిలబెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో కడప నుంచి వచ్చారు. ఒక్క మాట మీరు తప్పారంటే రేపు ప్రజల మీదకి మీ మీద నమ్మకం ఉండదండి సీఎం రమేష్ గారు. ఎందుకంటే ఈ రోజు పైలా ప్రసాద్ ఒక సౌరుడు, ఎందుకంటే ఎప్పుడు తప్పు చేయలేదు, తప్పు చేయడు. అలాంటి వ్యక్తినే ఈ రోజు నువ్వు ఈ రోజు మార్చి వేరే వ్యక్తి అభ్యర్థిత్వానికి కానీ ఈ రోజు దాన్ని సపోర్ట్ చేస్తుంటే దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ సభాముఖంగా మాడుగుల కార్యకర్తలు సుముఖంగా ఈ రోజు మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా, తప్పు చేయొద్దు. మా కార్యకర్తలు ఊరుకోరు, నేను ఊరుకోను. ఎందుకంటే ఈ రోజు రాజకీయం అంటే మీకు తెలిసిన రాజకీయం వేరు, మీ కడప రాజకీయం వేరే ఉండొచ్చు, కానీ మాది ఉత్తరాంధ్ర రాజకీయం ఒక మనోభావాలతో కూడిన రాజకీయం. మీరు మాత్రం మర్చిపోవద్దు. ఈ మనోభావాలతో తెచ్చి ఈ రోజు ప్రజలని ఈ రోజు పదిహేను సంవత్సరాల గవిరెడ్డి రామానాయుని తలపై పెట్టుకున్నారు. అలాంటి వ్యక్తి మోసం చేసి పదిహేను సంవత్సరాలు మోసం చేయడానికి వస్తా ఉన్నాడు. మీరు అలాంటి మోసం చేస్తే ఇక ఉండదు పుట్టగతులు, మళ్ళీ ఎక్కడికో వెళ్లాల్సి వస్తుంది. దాన్ని మాత్రం ఒక్కసారి గుర్తుంచుకోండి. మీరు పదమూడవ తారీఖు పన్నెండవ తారీఖుని పైలా ప్రసాద్ అభ్యర్థి అన్నారు. ఈ రోజు నిన్న వచ్చిన కొత్తగా వచ్చిన వ్యక్తితో మీరు తిరుగుతున్నారంటే ప్రజలను మోసం చేసినట్టు కాదా? ప్రజలకి మీరు చెప్పినవి మా ఇది చేస్తున్నట్టు కాదా? అది ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇది ప్రతి ఒక్కరూ మేము ప్రజల్లోకి మేము తీసుకెళ్తాం రానున్న రోజుల్లో. ఒక్కసారి మాత్రం మీరు అందరూ గుర్తుంచుకోవాలని చెప్పేసి ప్రజలకి ఎన్నో డౌట్లు ఉన్నాయి. ఎందుకంటే పైలా ప్రసాద్ సీట్ అని చెప్పేసి నెక్స్ట్ డే బండారనో లేకపోతే ఇంకో ఇంకోటి అని చెప్పేసి చెప్పడం ఈ రోజు అది ఎంత మాత్రం నిజం. ఈ రోజు మీరే మాట మారిస్తే ఇక రానున్న రోజుల్లో మీరు ప్రతిజ్ఞ చేసినవి ప్రజలు నమ్ముతారా సీఎం రమేష్ గారు? ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇది మాత్రం మేము ఒక్కసారి మీకు చెప్తా ఉన్నాం. మరి మరి ఈ రోజు నాకు డబ్బులు లేవని చెప్పేసి ఒక స్వీట్ ప్యాకెట్ ఇచ్చి పైలా ప్రసాద్ దగ్గర డబ్బులు లేవు అందుకే సీటు మారుస్తున్నారని చెప్పేసి చెప్పుకొని వస్తున్నాం. అది ఎంతవరకు కరెక్ట్? నాకు ఉన్నదో లేదో నువ్వు చూసావా?
చూపిస్తాను పైల ప్రసాద్ ఉందా లేదా? మీలాగా నేను అబద్ధపు రాజకీయాలు నేను చేయలేదు. నేను ఒకటి ఉన్నది ఉన్నట్టే చెప్పాను తప్ప నేను ఎప్పుడు అబద్ధం ఆడలేదు. కానీ నువ్వు ఈ రోజు నీ రాజకీయాల కోసం ఈ విధంగా అబద్ధాలు చెప్పడం, అదేవిధంగా ప్రజల్ని మభ్యపెట్టడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి.